మన సినిమా చూసినప్పుడు నాకు ఒకటే అనిపించింది. Sujeeth నా దగ్గరికి చాలా కాలం క్రితం ఒక కామిక్ బుక్ పట్టుకొచ్చాడు, ఓజీ. నన్ను అడిగాడు Sujeeth, బాంబే షూటింగ్ మన ముంబైలో షూట్ చేస్తున్నప్పుడు నాకు ఒక థర్టీ ఫైవ్ డేస్ టైం ఇవ్వండి సార్, I do సీక్వెల్లో prequel చెప్తా ఉన్నాడు. మళ్ళీ కథ ఏంటంటే మళ్ళీ అదే చెప్తున్నాడు, అది ఒక సార్ టోక్యోలో సార్ అంటే ఆజాద్ హింద్ ఫౌజ్ అంటే ఏంటి? ఆజాద్ హింద్ ఫౌజ్ అంటే అంటే లోపల ఇంత ఉంది, భాష బయటికి రాదు. తను ఏమంటాడంటే, తన పొగరు ఏంటంటే, నీకు నా భాషకు సంబంధించిన సినిమా తీసి చూపిస్తాను కదా అని. అంటే అలాంటి అంటే నేను కూర్చోబెట్టి నాకు ఇంట్రెస్టే నాకు, బట్ నాకున్న ఈ పొలిటికల్ దీంట్లో ఎంత చేయగలనా లేదా అనేది ఉంది. నేను రిపీటెడ్గా చెప్పాను, film making is my bread and butter, politics is for me it's a national service. అంటే అది నా కాంట్రిబ్యూషన్, పదవుల కోసం వీటి కోసమే కాదు. పదవి వస్తే వచ్చింది, లేదంటే లేదు. పదవి కోసం ఎప్పుడు అరులు చాచలా. అందుకే నాకు సినిమా నా బ్రెడ్ అండ్ బటర్. నాకు డబ్బులకి నాకు సినిమా కావాలి నాకు, కానీ టైం ఇవ్వలేను, అది ఒక సమస్య ఉంది నాకు. సో నాకు మధ్యలో ఎప్పుడన్నా అందరికీ ఏ ఉద్యోగికైనా రెండు కనీసం వారానికి ఒక నాలుగు సెలవు దినాలు ఉంటాయి కదా, అలా నాలుగు సెలవు దినాల్లోనూ లేదంటే పని లేని సమయంలో చేద్దాం, మార్నింగ్ మెయిన్ వర్క్ కాకపోయింది, అలా అన్నీ మాట్లాడుకుని అలా ప్లాన్ చేసుకుంటే చూద్దాం Sujeeth అన్న. సో నాకేమనిపించిందంటే మొన్న సినిమా చూసినప్పుడు నేను ఎప్పుడు అంత ఎంతూసియాస్టిక్గా మాట్లాడను, మాట ఇవ్వను. దీని ఈ ఓజీ యూనివర్స్ ఈ పదాలు ఇవన్నీ నేను చిన్నప్పుడు మా మన ఈ డీసీ కామిక్స్ చదివేటప్పుడు చదివాను. నెల్లూరు మన చెన్నై సఫేరా మన సవేరా థియేటర్లో కూర్చున్నప్పుడు, maybe you must be knowing about it Shreyas. Comics కోసం సవేరా థియేటర్కి వెళ్ళి చిన్న బుక్ షాప్ ఒకటి ఉంటుంది, ఆ బుక్ షాప్లో కామిక్స్. సో దాంట్లో ఆ పదవి నన్ను యూనివర్స్ యూనివర్స్ చిన్నప్పుడు ఎప్పుడు. సో అలాంటిది మనకి ఒక క్యారెక్టర్ తాలూకు యూనివర్స్ని క్రియేట్ చేసి, ఒక స్టోరీ దానికి ఒక క్యారెక్టర్స్, ఆ క్యారెక్టర్స్ తాలూకు యూనివర్స్ని క్రియేట్ చేసి అది నాకు గుర్తొచ్చింది. మనం Sujeeth కామిక్ బుక్ స్టార్ట్ చేసి దాంతో క్యారెక్టర్స్ని పెట్టి ఓజీ ప్రీక్వెల్ మన పుట్టు పుట్టకముందు ఇలా ఉంటుంది కదా, ఈ తర్వాత సీక్వెల్ ఇలా ఉంటుంది, ఇలా చాలా చెప్తాను. అంటే జస్ట్ ర్యాండమ్గా చెప్పాడు ideas, but I can understand. So నాకు అవన్నీ మెయిన్గా ఆ రోజు నాకు ఇన్స్పిరేషన్ ఏమనిపించింది అంటే, one is the way he has delivered the film. ఎంత డిఫికల్ట్ సినిమా నాకు తెలిసింది.
యాజ్ అ టెక్నీషియన్గా నేను చెప్పగలను, not just as an actor. నేను ఎందుకంటే నేను రైట్ ఫ్రమ్ లిరిక్స్ దగ్గర నుంచి, అంటే మనం ఏం కనిపిస్తారంటే Sujeeth దీంట్లో ఇంతమంది ఎక్సెల్ అవుతున్నారు, ఇంతమందికి పేర్లు వచ్చినాయి, ఇంతమందికి వచ్చారంటే ఒక్కడి భావంతో ఉంటుంది అది థాట్. Sujeeth మైండ్లో పుట్టిన ఈ కథ ఎంతమంది తాలూకు సమర్థతను తీసుకొచ్చింది. ఇప్పుడు తమన్ టీంలో ఎవరు, రామ్ జోగయ్య గారు అబ్బాయి బయటికి రావాలి, ఇతను ఇతను ఒక ఇతనిలో నాకు ఎమినెంలో అంటే ఒక ర్యాప్ సింగర్ బయటికి రావాలంటే దాని మూలం ఎక్కడ ఉంటుంది? ఫస్ట్ ఒక వైట్ పేపర్ మీద తీసుకునే పెన్ను పేపర్తో రాసే ఒక రైటర్ చేతిలో ఉంటుంది, దాన్ని విజువలైజ్ చేయగలిగే డైరెక్టర్ చేతిలో ఉంటుంది. వా సింగిల్ హ్యాండెడ్ కూర్చొని రాసినప్పుడు తమన్ గారికి ఈరోజు ఇంత భూత బలమైన ఇవ్వాలి అంటే బలమైన ఆలోచన లేకపోతే బలమైన మ్యూజిక్ ఇవ్వలేము. ఇన్స్పైర్ చేశాడు త్రివిక్రమ్ మన Sujeeth అన్న రైటింగ్ తోటి. సో ఇవన్నీ విన్నాక ఆ కథను చూసిన తర్వాత యాజ్ ఎ టెక్నీషియన్గా నేను more than as an actor, నేను నాకు చప్పట్లు పడుతున్నాయా లేదా, ఇది ఇన్ని వందల కోట్లు కలెక్ట్ చేసిందా, నేను ఇవన్నీ ఆలోచించలే. But what a brilliant piece of making అనిపించింది. I want associate with Sujeeth అనిపించింది. ఎందుకంటే పాపం తన్నాడు, సార్ నాకు ఒక త్రీ డేస్ సార్ నాకు ఒక త్రీ డేస్ జపాన్కి రండి సార్, త్రీ డేస్ జపాన్కి రండి సార్ అంటే ఎక్కడ తిరగలనే బాబు ఇప్పుడు కూర్చోబెట్టి జపాన్ ఇవన్నీ అంటారు, ప్లీజ్ ప్లీజ్ అంటే నేను చేయలేకపోయాను. ఆ గిల్ట్ ఉండిపోయింది నాకు. తనే వెళ్ళి జపాన్లో కథ చెప్పాడు, కానీ ఏదో లాస్ట్లో నేను కూర్చోబెట్టి ఇంకప్పుడు నాకు గిల్ట్ వచ్చి కొన్ని షార్ట్స్ చేసాం ఫైనల్గా ఇక్కడే. అందుకని Sujeeth కి నేను మొన్న థియేటర్లో చూస్తున్నప్పుడు నేను మాట ఇచ్చాను, let us work on a prequel and a sequel. కాకపోతే అది చాలా షరతులకు లోబడి ఉంటుంది ఆ సినిమా, కండిషన్స్ అప్లై. అండ్ ఎందుకంటే నెక్స్ట్ నేను నిజంగా విసిగిపోయాను ఫిల్మ్ మేకింగ్ మీద, బాధ్యతారాహిత్యం. థియేటర్స్లో జనానికి వచ్చినప్పుడు ఎలా వస్తారు థియేటర్కి, మనం ఏమి ఇవ్వాలి, at lack of team work, lack of team spirit, నిజంగా విసుగు వచ్చేసింది నాకు సినిమాలో. నిస్సహాయత ఎలా ఉంటుందో తెలుసు, ఓడిపోతే నిస్సహాయత ఎలా ఉంటుంది, సినిమా అపజయం ఉంటే నిస్సహాయత ఎలా ఉంటుందో తెలుసు. సినిమా రిలీజ్ అయిన రోజు బాగా అస్సలు బాగాలేదు నాకు, ఫీవర్ అంటే పాపం Sujeeth వచ్చాడంటే Sujeeth ని దగ్గర తీసుకున్నాను, జస్ట్ సక్సెస్ వచ్చింది. కానీ సినిమా బాగున్నప్పుడు అందరూ ఉంటారు, కానీ బాగలేనప్పుడే ఎవరు నిలబడతారో వాళ్ళే మన వాళ్ళు మనకి.
సో నాకు ఏమనిపించింది, Sujeeth లాంటి వాడికి మనం నిలబడాలి ఈ సినిమా. దీంట్లో డబ్బులు వస్తాయా రావా అంటే కానీ ఒక డ్రీమ్ని, ఒక కలలు కనాలి కదా. కలలు కను, కలలు కను, నీ కలల్ని తొక్కుతూ నడుస్తున్న కాళ్ళని ఖండించే వరకు కలలు కను, కలలు కను. అలా కలలు కనేవాడు. ఎక్కడో అనంతపురంలో పుట్టి చిన్న మన జీవితం నుంచి పైకి వచ్చి ఎక్కడో ఎవరో ఎవరో ఒక హీరోని చూసి, అతను తమ్ముడు షో పోస్టర్ చూసి ఇలా అవ్వాలి, ఇలా సినిమా అవ్వాలి, ఇతనితో చే ఇతనితో నా విచిత్రం నాకు ఎప్పుడు సినిమా చేయాలనుకున్నాను. అలా అది అది ఇందాక తను చెప్పినట్టుగా నేచర్ కలిపింది అది. అంటే చాలామంది అభిమానులు మీ ఘోష, మీ బాధ, మీ కోపం, మీ తీవ్రత అందరూ కలిపి ఒక రూపం తీసుకొని అది Sujeeth తమన్ రూపం తీసుకొని ఇక్కడికి వచ్చినాయి. నేను వాళ్ళిద్దరూ అందరికీ చేయాలనుకుంటాను. నేను తమన్ చేసిన ప్రతి సినిమా మ్యూజిక్ నేను ఎంజాయ్ చేస్తాను. జస్ట్ నా సినిమా కాదు, ఎవ్వరు ఏ హీరోతో చేసినా నేను ఎంజాయ్ చేస్తాను. మన ఈ మధ్యన కాంతార సినిమాకి ఏదో మనం ఇది బ్యాన్ ఇది అంటే మీరు చెప్పండి, ఈ స్టేజ్ మీద ఉన్న మేము కానీ ఇక్కడ మీరు కానీ, we're all from different states, different mother tongue, different languages మాట్లాడతాం, డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్ నుంచి వస్తాం, డిఫరెంట్ కాస్ట్ వస్తాం. But art is the most beautiful thing, it unites us. అది మనం కలుపుద్ది art. It is it doesn't divide us. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే చెప్తున్నా, మీ అండ్ ప్రకాష్ రాజ్ గారు keeps on, maybe he differs with me. నాకు యాక్చువల్గా పెద్ద ఏం ఉండదు వాళ్ళు ఎవరి మీద, నా ఒపీనియన్స్ నా అనుకుంటా. But imagine cinema unites us. అంటే నాకు ఇష్టం ఉందా లేదా పక్కన పెడితే, నాతో విభేదించే వ్యక్తితో కూడా నేను చెయ్యాలి అంటే cinema is such a beautiful platform, it has to unite us. ఆయనకి నేనంటే ఇష్టం లేకపోయినా కానీ నా పొలిటికల్ అభిప్రాయాలకి సినిమా పరంగా వచ్చేటప్పటికి అతను సినిమా అతను తగ్గించేస్తాను. అంటే అలాంటిది గొప్పది cinema, it's a healing art ఇది. అలాంటి సినిమా మాకు మైండ్ సెట్లో ఉన్న మాకు ఇలాంటి అద్భుతమైన సక్సెస్ ఏం చేస్తుంది, it reiterates, it strengthens our thought. Art is to unite, not to divide. Art is to give entertainment, art is to give you some kind of empowerment. ఎంత ఇది ఎలా ఉంటుందంటే ఇమాజిన్, అంటే నాకు హాలీవుడ్ లాగా మనం చేయగలము సినిమాలు, పాటలు, అన్ని పాటలు అంటే కూర్చోబెట్టి మంచిదే పాటలు ఉండడం, కానీ ప్రతిసారి పాటే ఉండాలా, ఈ విధంగానే మ్యూజిక్ ఉండాలి, ఇంకోలా మ్యూజిక్ ఉండకూడదు అంటే Thaman has proved it. What a brilliant piece of music. అంటే నేను నాకు నాకు ఎందుకు నచ్చిందంటే పర్టికులర్ మ్యూజిక్ నాకు తెలుసు. ఇది నేను తమ్ముడు షూటింగ్ చేస్తున్నప్పుడు నాకు ట్రైనింగ్ సాంగ్ కావాలంటే నేను నాకు ట్రైనింగ్ సాంగ్ పరిగెట్టు ఎగురు అలా చెప్పారు, లిరిక్స్ రాస్తే ఎబ్బెట్టుగా ఉంటుందిరా బాబు, దీనికి ఎలా చేయాలి అని. సో ఏదో రమణగా మన రమణ గోగులతో మాట్లాడుతూ ఉంటే it was like ఒక క్రియేటివ్ కొలాబరేషన్ చేస్తున్నప్పుడు నాకు ఇలా కావాలి రమణ అంటే then he started doing some music. తను ఏదో ఇంగ్లీష్లో మాట్లాడి తర్వాత తెలుగులో మార్చడం లేదు, ఇవే పెట్టేసాను.
సో అట్లాగే మన అంటే ఒక తర్వాత మన తమన్నా చేసింది మణిశర్మ గారి టైంలో ఈ ర్యాప్ పాటలు పెట్టడం, లేదంటే ఆ, తమ్ముడులో బ్లూస్, ఈ బ్లూస్ ఎఫెక్ట్ తోటి మన ఉత్తరాంధ్ర చేస్తూ ఉండే మన మాండలికాల పాటలు, ఈ రెండింటిని కలపడం, ఇలాంటివన్నీ నాకు చే- నాకు చేసి నాకు నాకు ఎలా కొత్తగా ఉండేది, నాకు ఎక్సైట్మెంట్ ఉండేది. మళ్ళీ ఒక టూ డికేట్స్ తర్వాత మళ్ళీ నాకు అంత ఎక్సైట్మెంట్ వచ్చింది మ్యూజిక్ అన్న తర్వాత. ఏం బ్యూటిఫుల్ అంటే అంటే ఎంత అందం అనిపించిందంటే, అంటే ఈ ఇది కదా క్రౌడ్. ఎప్పటికప్పుడు మనం కొత్తదనాన్ని నిర్వచించకపోతే పాత మూసలో కూరుకుపోతాం, కొత్తదనం ఇవ్వలేము. ఒకసారి ఎక్స్పెరిమెంట్స్ ఫెయిల్ అవ్వచ్చు మనకి. నాకు I don't have any regret Johnny has failed. Today I can say Johnny is damn successful. Yes, నేను నాకు నిజంగా అంటే నేను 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 ఎప్పుడూ ఫెయిల్యూర్కి, ఇందాక దిల్ రాజు గారు చెప్పిన, ఎప్పుడు ఫెయిల్యూర్కి భయపడలేదు నేను ఎప్పుడు. అసలు నువ్వు ఎడిసన్ చెప్పేది ఉంటుంది కదా, నేను వెయ్యి సార్లు ఎక్స్పెరిమెంట్ ఫెయిల్ అయితే I learn how not invent bulb for one thousand one thousand one times. అంటే ఎలా కనిపెట్టకూడదు నాకు అర్థమైంది. Failure should be taken as a positive constructive step to go progress. So నేను ఎప్పుడు ఫెయిల్యూర్ని మెట్టు, ఒక ఎదుగుదలకు మెట్టుగానే చూస్తాను తప్ప అది నన్ను అవరోధంగా ఎప్పుడు చూడను. సో నాకు నేను ఎప్పుడో మొదలుపెట్టిన థాట్ అది ఎలా ఉంటుందో ఏం నేనేం చెప్పలేదు దానికి. నాకు కూర్చోబెట్టి లుక్ లుక్ సాంగ్ పెట్టి తమ్ముడితో, నాకు చెప్పలేదు వీళ్ళు, నేను చెప్పిన వద్దునేవాడినేమో. నాకు ఈ సినిమా అంటే for the parting lines I can say this to you all, even to the audience, even to the Gen Z or nineties నన్ను టీనేజర్స్ నన్ను అభిమానించిన అందరికీ కూడా, తమ్ముళ్ళు ఒక పాట నేను రా- రమణకి చెప్పి రాయించాను. రమ Ramana was by then he was Sybase అని ఒక I IT company ఉండేది. So half I think close to billion dollar company, half a billion dollar company, దానికి సీఈఓ తను. సో తను సరదాగా మ్యూజిక్ చేసుకుంటే తన పరిచయం అయ్యి నాకు తనతో కూర్చున్నప్పుడు నేను చెప్పాను.